భూ కబ్జా కేసులో అరెస్టై రిమాండ్లో ఉన్న అక్రమ వడ్డీ వ్యాపారి చిట్టుమల్ల శ్రీనివాస్ అరాచకాలు తవ్వే కొద్దీ వెలుగులోకి వస్తున్నాయి. చిట్టుమల్ల అండ్ గ్యాంగ్ వేధింపుల వల్ల karimnagar, వరంగల్ జిల్లాలో పదుల సంఖ్యలో బాధిత కుటుంబాలు వీధిన పడ్డాయి. చిట్టుమల్ల అరెస్టుతో తమకి కూడా న్యాయం జరుగుతుందనే నమ్మకంతో త్వరలో వారంతా పోలీస్ కమిషనర్ అభిషేక్ మహంతిని కలిసి ఫిర్యాదు చేసేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారట. అదే గనక జరిగితే మాజీ ఏఎస్ఐ మోహన్ రెడ్డి అక్రమ ఫైనాన్స్ దందాను మించిన అరాచకాన్ని తెలంగాణ ప్రజలు చూడబోతున్నారు.
karimnagar జిల్లాలో అక్రమ ఫైనాన్స్ వ్యాపారి చిట్టుమల్ల శ్రీనివాస్, అతని మిత్రులు ఎలగందుల వీరేశం, నాంపల్లి నాగార్జునచారి అరాచకాలు ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాయి. ఈ ముగ్గురు వల్ల karimnagar, వరంగల్ జిల్లాలో ఎన్నో కుటుంబాలు మానసిక క్షోభకు గురై సతమతమయ్యాయి. వీళ్ల కబంధ హస్తాల్లో చిక్కుకొని ఒక్కో కుటుంబం ఒక్కో వ్యధని అనుభవించింది. బాధితుల ఆస్తులను తనఖా పెట్టుకోవడం, పది నుంచి ఇరవై శాతం వడ్డీకి అప్పులివ్వడం, ఆ తరువాత వడ్డీల కోసం బాధితుల నట్టింట్లో అడ్డా వేయడం వీరి నిత్యకృత్యం. మిత్తి పైసలు ఇస్తేనే ఇంట్లోకెళ్ళి బయటకు వెళతామని బాధిత కుటుంబాలను వీళ్ళు వేధించిన విధానం తెలిస్తే మానవత్వం ఉన్న మనుషుల కళ్ళల్లో నీళ్లు రావడం ఖాయం. బాధితుల ఇళ్లలోకి మందు మాంసంతో వెళ్ళి వాళ్ళ కిచెన్లో రోజుల తరబడి వంటలు చేసుకుంటూ గడపడం ఈ ముఠాకి మహా సరదాట. కుదిరితే వడ్డీ డబ్బులు కట్టాలి, లేదంటే అవమాన భారంతో బాధితులు ఆత్మహత్యైనా చేసుకోవాలి. ఇలా ఉంటుందట వీరి స్ట్రాటజీ. చిట్టుమల్ల శ్రీనివాస్, ఎలగందుల వీరేశం, నాంపల్లి నాగార్జున మరియు మునిందర్ ఈ ముఠా బారిన పడి ఎన్నో మధ్యతరగతి కుటుంబాలు అంతులేని ఆవేదనని అనుభవిస్తున్నాయట. చిట్టుమల్ల శ్రీనివాస్, ఎలగందుల వీరేశం, నాంపల్లి నాగార్జునచారి ఈ ముగ్గురు మోసగాళ్ల వల్ల కేవలం మధ్యతరగతి కుటుంబాలే కాదు, సమాజంలో పేరు ప్రఖ్యాతలు ఉన్న డాక్టర్లు, ఎన్ఆర్ఐలు, ఇతర వ్యాపారస్తులు కూడా బర్బాదయ్యారట. karimnagar పట్టణానికి చెందిన ఇద్దరు ప్రముఖ వైద్యులు చిట్టుమల్ల శ్రీనివాస్ వల్ల కోర్టులలో నష్టపోయారని తెలుస్తుంది. అందులో ఓ వైద్యుడు ఏకంగా శ్రీనివాస్పై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టారనే వార్తలు వినబడుతున్నాయి. వెలమ సామాజిక వర్గానికి చెందిన మరో సీనియర్ డాక్టర్ని సైతం చిట్టుమల్ల శ్రీనివాస్, ఆయన బావ, మేనల్లుడు కలిసి నిలువునా ముంచారట. karimnagar లో డాక్టర్ స్ట్రీట్లోని ఓ కమర్షియల్ కాంప్లెక్స్లో సదరు డాక్టర్ చేత కోటి ఇరవై లక్షలకు ఫ్లాట్ కొనుగోలు చేయించి రెండేళ్ల తర్వాత అదే ఫ్లాట్ని సగం ధరకి అంటే కేవలం అరవై లక్షల రూపాయలకే కొట్టేశారట. చిట్టుమల్ల చేసిన మోసానికి పాపం ఆ పెద్దాయన తనకి జరిగిన అన్యాయం ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక హైదరాబాద్కి మకాం మార్చేశారట.
ఇక అమెరికాలో స్థిరపడిన ఓ ఎన్ఆర్ఐని సైతం చిట్టుమల్ల శ్రీనివాస్ అతని అల్లుడు ఇదే విధంగా చీట్ చేశారట. karimnagar లో పుట్టి పెరిగిన ఆ ఎన్ఆర్ఐకి డాక్టర్ స్ట్రీట్లో ఉన్న భూమికి ముప్పై మూడు శాతం పార్ట్నర్షిప్ ఇచ్చి డెవలప్మెంట్కి తీసుకున్నారట. బిల్డింగ్ సగం వరకు కన్స్ట్రక్షన్ చేసి వదిలేశారట. రోజులు నెలలు గడుస్తున్నా తనకి పార్ట్నర్షిప్గా ఇచ్చిన ముప్పై మూడు శాతం వాటాని కన్స్ట్రక్షన్ చేయకుండా వేరే ప్రాజెక్టు మొదలు పెట్టారట. ఇదేంటని నిలదీసిన ఎన్ఆర్ఐకి పట్టపగలే చుక్కలు చూపించారట చిట్టుమల్ల శ్రీనివాస్. ఈ డెవలప్మెంట్లో సదరు ఎన్ఆర్ఐ కోర్టులో నష్టపోయాడట. తాజాగా అతను కూడా karimnagar చేరుకొని చిట్టుమల్ల శ్రీనివాస్ అతని అల్లుడు చేసిన మోసంపై సిపికి కంప్లైంట్ చేసినట్టు వార్తలు వినబడుతున్నాయి. ఇక చిట్టుమల్ల శ్రీనివాస్, ఎలగందుల వీరేశం, నాంపల్లి నాగార్జునచారి కలిసి నగరానికి చెందిన ఓ వ్యాపారిని సైతం ఇలాగే మోసం చేశారట. వేములవాడ రూట్లో సదరు వ్యాపారితో కలిసి మొదటగా వీరేశం, నాగార్జున బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేశారట. ఆ బిల్డింగ్ సదరు వ్యాపారి భార్య పేరిట ఉండడంతో ఆమె తమ పేరిట జీపీఏ చేసినట్టు ఫోర్జరీ డాక్యుమెంట్లు క్రియేట్ చేశారట. తరువాత భార్యాభర్తలకి తెలియకుండా వేరే వ్యక్తులకి విక్రయించారట. విషయం తెలుసుకుని సదరు వ్యాపారి గొడవకు దిగడంతో చిట్టుమల్ల శ్రీనివాస్ రంగంలోకి దిగి సెటిల్మెంట్ చేశారట. ఈ సెటిల్మెంట్ వల్ల సదరు వ్యాపారి రెండు కోట్లకి పైగా నష్టపోయారట. ఇలా ఒక karimnagar లోనే కాకుండా మానకొండూర్, హుజురాబాద్, జమ్మికుంట, వరంగల్ జిల్లాలో సైతం చిట్టుమల్ల అండ్ గ్యాంగ్ అరాచకాలు విస్తరించాయట. మొదట సామరస్యంగా బిజినెస్ డీల్ మాట్లాడడం, ఆ తరువాత కాంప్లికేషన్స్ క్రియేట్ చేయడం, ఆ తరువాత బాధితులను బెదిరించి భయపెట్టి వీళ్లే సెటిల్మెంట్ చేయడం, ఇలా బాధితులకు ఏ దశలోనూ అవకాశం లేకుండా చేసి వారిని నిట్ట నిలువునా ముంచడం ఈ మోసగాళ్లకి వెన్నతో పెట్టిన విద్యట. ప్రస్తుతం karimnagar, వరంగల్ జిల్లాలో కోటికి పైచిలుకు పెట్టుబడులున్న భూముల్లో ఖచ్చితంగా వీరి భాగస్వామ్యం ఉంటుందని వ్యాపార వర్గాల్లో చర్చ జరుగుతుందంటే ఈ ముగ్గురి అక్రమార్జన ఏ రేంజ్లో ఉందో ఊహించండి. IT దాడులకు దొరకకుండా వందల కోట్ల వ్యాపారం చేస్తున్నారంటే మన దగ్గర వ్యవస్థలు ఏ విధంగా పనిచేస్తున్నాయో అర్థం చేసుకోవచ్చు. ఇదిలా ఉంటే karimnagar పోలీస్ కమిషనర్ అభిషేక్ మహంతిని కలవడానికి సదరు బాధితులంతా రంగం సిద్ధం చేసుకుంటున్నారట. ఆయనపై నమ్మకంతో తమకి సైతం న్యాయం జరుగుతుందని వారంతా భావిస్తున్నారట. మానకొండూరు భూ కబ్జా కేసులో చిట్టుమల్లను అరెస్టు చేయడం వల్ల సిపి అభిషేక్ మహంతిపై బాధితులకు ఎనలేని నమ్మకం కుదిరింది. ఆయన కూడా అక్రమార్కులపై ఉక్కుపాదం మోపుతున్నారు. అదే రేంజ్లో బాధితులకు న్యాయం చేస్తే సిపి అభిషేక్ మహంతి పేరు karimnagar జిల్లా చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుంది. MY3 channel సైతం అదే కోరుతుంది. చూద్దాం ఏం జరుగుతుందో.